రాజీనామా చేయాలి. యూరియా ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. యూరియా ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. రైతులనే రాజీనామా చేయాలి. యూరియా ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. రైతు లేనిదే, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే, రైతు లేనిదే, రాజ్యం లేదు, రైతు లేనిదే. మీది నుంచి పెడతామని వలవేసి గుంజినారు, వలవేసి గుంజినారు. కేసీఆర్
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం.
మండలంలో రోజు రోడ్ల మీద ఉంటున్నారు. అది చూసుకున్నాక గవర్నమెంట్ అలార్మింగ్ ఉండాలి కదా. ఇప్పుడు రెండు నెలల నుంచి ఉంటున్నారు, ఇప్పుడు కాదు, రెండు రెండున్నర నెలల నుంచి ఉంటున్నారు.
మీరు యూరియా ఇచ్చిన అంటుండ్రు, మీరు ఇస్తే ఇక్కడ బుక్తారా? యూరియా ఏమైనా బుక్కేదా? యూరియా ఏమైనా తినేదా? మీరు సరిపోయినంత యూరియా ఇచ్చిన తర్వాత లైన్లు ఎందుకు ఉంటాయి? లైన్లలో ఎందుకుంటారు? పొద్దుగాల మూడు గంటలకు లేచి నిద్ర లేవంగానే యూరియా కోసం రావాల్సిన పరిస్థితి ఏంది? రాష్ట్రంలో కొరత లేదండి, ఒక తెలంగాణలో ఉంది. మరి మిగతా రాష్ట్రాల్లో ఇబ్బంది ఉండాలి. ఆంధ్రప్రదేశ్ లో లేదు, ఒరిస్సాలో లేదు, కర్ణాటకలో లేదు, ఎక్కడైతే లేదు. తెలంగాణలో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఈ ప్రభుత్వ ఫెయిల్యూర్, ఈ ప్రభుత్వం బఫర్ స్టాక్ పెట్టకపోవడం వల్ల. ఒకసారి కరోనా వచ్చిందండి, రెండు సార్లు కరోనా వస్తే ప్రపంచంలోనే పెద్ద విపత్తు. కరోనాలో కూడా ఎరువులు తెచ్చిచ్చినాం మేము. లారీలు బంద్, మొత్తం స్ట్రైక్ అయితే కరోనా సమయంలో కూడా ఎరువులకు ఇబ్బంది రాలేదు రాష్ట్రంలో. ఇప్పుడేం కరోనా లేదు, ఇబ్బంది లేదు. ఇది మీ వైఫల్యం, గవర్నమెంట్ వైఫల్యం.